ఛత్రపతి శివాజీ గారి యొక్క 393వ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నట్టు బహుజన్ సమాజ్ పార్టీ శ్రేణులందరికీ కూడా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. ఏవైతే 200 సంవత్సరాల మునుపే ఏవైతే బహుజన రాజ్యం కోసం పరితపించినటువంటి మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజు గారు, తను ఏవైతే మహాత్మా జ్యోతిరావు ఫులే ఎవరైతే ఉన్నారో ఆయననే ఛత్రపతి శివాజీ యొక్క జయంతులు వర్ధంతులు గడిపి ఆ రోజు దిక్సూచిగా ఉన్నటువంటి మహానుభావుడు మరి ఛత్రపతి శివాజీ గారు. ఛత్రపతి శివాజీ గారి యొక్క కోరినటువంటి తప్పించినటువంటి రాజ్యం బహుజన రాజ్యం. ఈరోజు బహుజన రాజ్యం రావాలంటే మరి ఏవైతే మరి నిమ్న స్థాయి వర్గాలు ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ఐక్యం కావాలనే అవసరం ఉంది. ఈరోజు మరి చూస్తుంటే రాష్ట్రంలో మరి దేశ రాజ్యాంగంలో కూడా మరి ఏవైతే దాన్ని మార్చే ప్రయత్నం కూడా ఏవైతే మరి భారతీయ జనతా పార్టీ కానీ అదేవిధంగా ఏవైతే కొన్ని సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. మరి నేరేళ్ళలో అనేటువంటి నియోజకవర్గంలో మరి కొంతమంది ఏవైతే సెక్యులర్ భావాలు ఉన్నటువంటి పరిస్థితికి భిన్నంగా మరి చర్చిల మీద కూలగొట్ట ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఏవైతే పరితపించినటువంటి ఏవైతే ఛత్రపతి సామ్రాట్ అశోక్ గారు మరి బహుజన రాజ్యం వస్తే కానీ మనకి మంచిగా ఉంటుందని చెప్పేసి అనుకుంటే ఈరోజు స్వతంత్రం వచ్చింది. రాజ్యాంగ ఫలాలు పొందుతున్నప్పటికీ కూడా మన భారతదేశ రాజ్యాంగాన్ని మార్చే కుట్ర ఉన్నటువంటి పాలిస్తున్నటువంటి పరిపాలకులు చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, ఏవైతే బహుజన రాజ్యమే శరణ్యం, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనం అందరం కూడా సంఘటితమవుతాం. రాజ్యాంగం మార్చేటువంటి కుట్ర పన్నినటువంటి ఏవైతే ఈ మనువాదులకు సరైన జవాబు చెప్పి మనం రాజ్య పరిపాలన కోసం పునరంకితం కావాలా.